అది మంగళగిరికే మణిహారమైన ఎయిమ్స్, ఆ పక్కనే ఫారెస్ట్ ఎకో పార్క్. ప్రతిరోజు వేకువజామున అనేక మంది వాకర్లు విచ్చేసి ఎకో పార్కు ఆవరణలో వాకింగ్ చేస్తుంటారు. ఆనందం, ఆహ్లాదం, ఆరోగ్యం, విజ్ఞానం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ శాఖ వారు ఏర్పాటు చేసిన బోర్డు. అయితే ఈరోజు జనవరి 26 గణతంత్ర దినోత్సవం. The Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవాన్ని ఎకో పార్కులో ఘనంగా నిర్వహించారు. The Mangalagiri walkers welfare అసోసియేషన్కు గౌరవాధ్యక్షులుగా మంచా విజయమోహన్ రావు, అధ్యక్షులుగా పుప్పాల కోటేశ్వరరావు, కార్యదర్శిగా వీసం వెంకటేశ్వరరావు, కోశాధికారిగా గోలి బాలమోహన్ రావు, ఉపాధ్యక్షులుగా ఉద్దర్రాజు పెద్దిరాజు, సంయుక్త కార్యదర్శిగా అంకం శ్రీనివాసరావు అలియాస్ మంగళగిరి బాబు ఉన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎకో పార్కు ఆవరణలో the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు జాతీయ జెండాను ఆవిష్కరించగా, ఆయనతో పాటు కార్యవర్గ ప్రతినిధులు, సభ్యులు జాతీయ జెండాకు సెల్యూట్ చేశారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, 2/73, main Bazar, Mangalagiri.
Bharat Mata key! Bharat Mata key! Bharat Mata key! జై హింద్. ఓకే, అట్లా ఉంచండి.
ఇదే సందర్భంలో అసోసియేషన్ నూతన కమిటీ ఏర్పాటులో భాగంగా సలహా కమిటీ సభ్యులుగా పొట్లూరి శరత్చంద్ర ప్రసాద్, బాణాల రామారావు, అవ్వారు కృష్ణారావు, నేరేళ్ల లక్ష్మణరావు, కొట్టే ఎలిషాపాల్, కొమ్మారెడ్డి వీరారెడ్డి, గుండ్రెడ్డి శంకరెడ్డిలను ప్రకటించారు. అలాగే వాకర్స్ అసోసియేషన్ కమిటీ సభ్యులుగా తిరువిధుల నరసింహమూర్తి, జంజనం వెంకట సాంబశివరావు జేఎస్ఆర్, ఆలిటి పూర్ణచంద్రరావు, అవ్వారు శ్రీనివాసరావు, మారం మల్లికార్జునరావు, ఎస్ఏ షరీఫ్, కలిగిరి శ్రీరాములు, తిరందాసు వెంకట సాంబశివరావు, డోకుపర్తి నరేంద్ర కుమార్, మునగపాటి వెంకట మారుతీరావు, వడ్లమూడి శ్రీనివాసరావు, రాచకొండ వెంకటేశ్వరరావు, సింహాద్రి శ్రీనివాసరెడ్డి, ఉడతా వెంకట శివప్రసాద్, రుద్రు మోహన్ బాబు, బిట్రా పానకాలు, మలిశెట్టి భాస్కర్రావు, షేక్ హుస్సేన్, ఏవటూరి ప్రసాద్ బాబు, నందం సదాశివరావు, దన్నాసి వెంకటరమణ, తల్లం వివేకానంద, పందేటి సాంబశివరావు, జి మురహరిరావు, అవ్వారు మదన్మోహన్, జంజనం పాండురంగారావు, రంగిశెట్టి పెద్దబ్బాయి ఎంపికయ్యారు.
స్మూత్గా చక్కగా నడవటానికి గాను ఒక ఏడుగురు సలహా కమిటీగా వేశారు. ఈ గౌరవ సలహా కమిటీ సభ్యులు మొట్టమొదట వారి పేర్లు నేను అనౌన్స్ చేస్తాను. శ్రీ పొట్లూరి శరత్చంద్ర ప్రసాద్ గారు, దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే సార్.
లాయర్ గారు నుంచోండి.
శ్రీ బాణాల రామారావు గారు.
ఉండండి.
మేడం సార్, ఇలా సెంటర్ కొంచెం
ఓకే.
రండి.
రండి, అక్కడ పక్కన నిలబడండి సార్.
స్టడీ.
శ్రీ అవార్
రండి. ఇలా చేయండి మేడం.
గుండ్రెడ్డి శంకర్ రెడ్డి గారు.
Steady. One second, one second, one second.
వీరందరి సహకారం. శ్రీ తిరువీధుల నరసింహమూర్తి గారు,
బావారా.
జంజనం వెంకట సాంబశివరావు గారు, ఎంతసేపు, శ్రీ అవారు శ్రీనివాసరావు గారు,
చూడండి.
అప్పట్లో గట్టిగా కొట్టండి.
వారం మల్లికార్జునరావు గారు,
తప్పట్లు తప్పట్లు.
తిరందాస్ వెంకట సాంబశివరావు గారు,
రాజు గారు ఎలా ఉండండి.
డోకుపర్తి నరేంద్ర కుమార్ గారు,
వెళ్ళారు కదా.
చిటికలు చిటికలు.
చిటికలు చిటికలు చిటికలు. మళ్ళీ చిటికలు. మళ్ళీ చిటికలు. తప్పట్లు తప్పట్లు.
తర్వాత వడ్లమూడి శ్రీనివాసరావు,
తప్పట్లు.
శ్రీ రాచకొండ
తప్పట్లు కొట్టండి.
మేము చప్పట్లు కొడతాం మరి ఏం తేడా? ఉంది ఉంది.
ఇటు ఇటు తిరగండి రాజుగారు.
రాజుగారు తిరగండి అంటే. పక్క నుంచి.
ఇలా నుంచోండి. వెంకటేశ్వర గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అట్లా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరేంటి?
నాకు
ఆ పేరు గుర్తొస్తుంది. ఇవటూరి ప్రసాద్ బాబు గారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
లక్ష్మణ వచ్చాడు.
కార్డు ఇంటికాడ పెట్టావా లేదా? ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
బాగుపడాలి ఒక్కొక్కడు. అవి అడగకూడదు.
అలా సార్ ఇలా చూడాలి. ఓకే,
ధర్నాసి వెంకటరమణ గారు.
అందరు రాలేదు సార్ కొంచెం. అలాగే ఉండండి. ప్రెసిడెంట్ గారు మీరు కూడా దగ్గర ఉండండి. Sir one second. అలాగే అలాగే ఉండండి, అలా ఉండండి.
ఇదా ఓకే.
బా, ఎన్నాళ్ళకి వచ్చిందిరా నీ నోటమ్ముడు ఆ మాట.
అట్లా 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 సార్, సార్ ఒకసారి అట్లా ఉండండి. రాజుగారు రండి, ముందు రండి. బాలమోహన్ గారు. ఓకే
వచ్చిన వీడియో కొట్టి, కండువా బ్యాచ్ వీడియో కొట్టి.
రాజుగారు రండి, ముందు రండి సార్.
The Mangalagiri walkers association
తమ్ముడు ఎట్లా నాన్న?
కార్యవర్గ సభ్యులమైన మేము మాకు నిర్దేశించిన విధులను ఎటువంటి పక్షపాతం కానీ స్వార్థం కానీ లేకుండా చిత్తశుద్ధితో మన అసోసియేషన్ బైలాస్కు అనుగుణంగా నిర్వహించదమని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాం. ధన్యవాదాలండి అందరికీ. ఇప్పుడు
ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ శిరస్సు సగర్వంగా నిలుస్తుందో, ఎక్కడ విజ్ఞానం అందుబాటులో ఉంటుందో, ఎక్కడ సంకుచిత విశ్వాసాల ఇరుకు గోడలలో ప్రపంచం ముక్కలుగా విచ్ఛిన్నం కాకుండా ఉంటుందో, ఎక్కడ అలుపెరుగని పోరాటం తన ఉచ్చ స్థితిని అందుకుంటుందో, ఎక్కడ వివేకమనే నిర్మల ప్రవాహం తుచ్చ ఆచారాల చీకటి ఎడారిలో దారి తప్పిపోదో, శాశ్వతమగు క్రియాశీల భావాలతో నీ మనసు నన్ను ఎక్కడికి నడిపిస్తుందో, ఓ ప్రభు, అట్టి స్వాతంత్రమయ స్వర్గంలోకి ప్రయాణించుటకు మానవాళిని మేల్కొలుపు. Thank you.
ఎకో పార్కులో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో the Mangalagiri walkers welfare association ప్రతినిధులతో పాటు nature walkers association, Unnathi walkers association ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. పచ్చదనం పరుచుకున్న ఎకో పార్కు ఆవరణలో ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించిన ఆస్తి లేదు అనే the Mangalagiri walkers welfare association గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి ఓ మధురమైన జ్ఞాపకాన్ని పదిలం చేసుకుంది.
In audio. In audio.